కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామంలోన నిన్నటి దినమున మోహరం పండుగ అనేది కూడా ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా కుల మతాలకు అతీతంగా కూడా చేసుకోవడం కూడా జరుగుతున్నది. అయ్యా, ఈ భారతదేశంలోన రెండు పండుగలు కూడా కుల మతాలకు అతీతంగా కూడా చేసుకుంటారు. ఒకటి ఏరువాక పౌర్ణమి, అదేవిధంగా మొహరం పండుగ. ఇది కుల మత భేదం లేకుండా అన్ని కులాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే నిన్నటి దినమున అలయ బలయ అక్కడ ఆడుతున్నటువంటి కోటేకల్ గ్రామంలోన దళితులు కూడా మేము కూడా ఎప్పట్లాగే భారతదేశ సాంప్రదాయ ప్రకారం కూడా అలయ బలయ ఆడతామంటే, మీరు కులం తక్కువ వాళ్ళు, మీరు ఇక్కడ వస్తే మేము మైలు పడిపోతాం, కాబట్టి మీరు ఇక్కడ ఆడకూడదంటే, ఎందుకయ్యా మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా స్వేచ్ఛ సమానత్వాన్ని కూడా రాజ్యాంగంలో కూడా మాకు హక్కులు కూడా కల్పించాడని అక్కడ ఆడడానికి ప్రయత్నిస్తే మూకుమ్మడిగా అక్కడ ఉన్నటువంటి కోటేకల్లు మరి గ్రామానికి సంబంధించినటువంటి బోయలు, ఈడిగలు, అదేవిధంగా నేసే వాళ్ళు, మిగతా కులాలందరూ కూడా ఒక్కసారిగా రాళ్లతోన, కట్టెలతోన, కత్తులతోన కూడా చంపడానికి ప్రయత్నం చేస్తే దళితులందరూ కూడా వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి దాక్కోవడంతో వాళ్ళని ఇంట్లో ఉన్నోళ్ళని కూడా బీగాలు పగలగొట్టి మరి వాళ్ళని చంపడానికి కూడా ప్రయత్నించారంటే ఇది ఒక రాష్ట్రానికి కూడా ఒక కొరివి పెట్టి లాంటిదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా, ఎవరైతే మా దళితుల పైన హత్యాయత్నం కానీ, అంటరానితనం కానీ, కుల వివక్షత కానీ, సాంఘిక బహిష్కరణ ఎవరైతే మా వాళ్ళని చేశారో వారిని తక్షణమే ఈ జిల్లా ఎస్పీ, ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు కూడా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకవేళ వాళ్ళను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించలేకపోతే జైభీమ్ ఎంఆర్పిఎస్ ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికే పద్దెనిమిది మంది పైన కూడా ఫిర్యాదు చేస్తే పదకొండు మంది వాళ్ళు పోలీసుల ఆధీనంలో ఉన్నారని చెప్పారు డిఎస్పీ గారు. మరి ఇదివరకు డిఎస్పీతో కూడా మాట్లాడడం జరిగింది. నిన్నటి దినమున కూడా హోమ్ మినిస్టర్ మరి వంగలపూడి అనిత గారు కూడా ఫోన్ చేసి కూడా మేము మాట్లాడడం జరిగినది. ఖచ్చితంగా దీనిపైన కూడా స్పందిస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నేటి దినమున కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలోన ఎవరైతే అత్యాచారానికి పాల్పడ్డారో బాధితులను కూడా పరామర్శించి మరి ఆ కుటుంబాన్ని కూడా మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కూడా జైభీమ్ ఎంఆర్పిఎస్ సంఘం కూడా మరి నింపిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఎవరైతే మా మా రత్నమయ్య, బజారి జాను ఇంకా దాదాపు ఆరుగురు మంది పైన హత్యాయత్నం దాడి కూడా చేయడం జరిగింది. పద్దెనిమిది మందిని కూడా ఈరోజు రేపు మరి అరెస్ట్ చేయకపోతే మాత్రం.